హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వంగి బాత్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి కొంచెం వేడైనాక ఒక స్పూను ధనియాలు, ఒక తర్వాత ఒక స్పూన్ ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇలా స్లోగా మంచిగా వేయించుకోవాలి. అందులో నుంచి సువాసన మంచిగా రావాలండి. పప్పులన్నీ ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత అవి ఒక మిక్సీ జార్లో తీసేసుకుందాము. తర్వాత అదే కడాయిలో మన కారానికి తగ్గట్టు ఒక నాలుగైదు ఎండుమిర్చిని ఇలా ముక్కల్లాగా చేసుకొని వేసుకొని వీటిని కూడా మంచిగా వేయించుకోవాలండి. మీ ఇష్టం ఉంటే ఆయిల్ వేసి వేయించుకోవచ్చండి ఈ అన్నిటిని కూడా, కానీ ఇలా డ్రై రోస్ట్ చేస్తేనే చాలా బాగుంటాయి. మిర్చి వేగిపోయాయండి, అవి పక్కకు తీసేసాను. ఆ తర్వాత మళ్ళీ ఒక స్పూను నువ్వులు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. నువ్వులు వేగిన తర్వాత మళ్ళీ ఒక ఇరవై వరకు మెంతులండి. ఇవి మెంతుల్ని కూడా వేసుకొని స్లోగా వేయించుకోవాలి. మెంతుల్ని ఎక్కువగా వేసుకోవద్దండి, చేదొస్తుంది అనమాట. అందుకని కొన్ని వేసుకొని మంచిగా వేయించుకుని పక్కకు తీసేసాను. మళ్ళీ అదే కడాయిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. మీకు అన్నీ ఇష్టం ఉంటే వేసుకోండి, మా పిల్లలు అన్నీ తినరండి, అందుకని నేను ఒక జీలకర్ర మటుకు వేసాను. జీలకర్ర ఇలా వేసుకొని వేగిన తర్వాత ఇలా ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఇలా కొంచెం కళ్ళమాకు కూడా వేసుకోవాలండి. కళ్ళమాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసేసాను. అవి కూడా కొంచెం వేగేలోపు మనం వంకాయల్ని చూద్దాము. నేను ఇక్కడ నల్ల వంకాయలను తీసుకొని ఒక నాలుగైదు ఇలా సన్నగా కట్ చేశానండి. మీరు తెల్ల వంకాయలతోటి కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. తర్వాత ఇందాక మనం వేయించుకున్న అన్నిటిని కూడా మంచిగా మిక్సీ పట్టేసుకొని ఇలా పౌడర్ లాగా చేసి పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ లోపల మనకు మంచిగా ఆనియన్ మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేసి మంచిగా వేయించుకోవాలండి. పసుపు కొంచెం వేగాలండి. పసుపు వాసన రాకుండా కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. నేను వంకాయల్ని ఉప్పు నీటిలో వేసి కట్ చేశానండి. చూడండి, ఎందుకంటే ఉప్పు నీటిలో వేసుకుంటేనే మనకు వంకాయలు నల్లగా కావండి. నార్మల్ వాటర్లో వేసామంటే వంకాయలు నల్లగా అయిపోతాయి. అందుకని ఇలా కొంచెం ఉప్పు వేసిన వాటర్లో వేసుకొని తర్వాత ఇలా వేసుకున్నాను. వంకాయలకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మట్టుకు ఎక్కువగా వేసామంటే వంకాయలు ఉప్పిసంలాగా అయిపోతాయండి. అందుకని ఓన్లీ వంకాయలకు మట్టుకే సాల్ట్ వేసుకొని వీటిని మంచిగా మగ్గించుకోవాలండి. మంటను సిమ్లో పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం వాటర్ ఏమి వేయం కాబట్టి ఇందులో ఉన్న వాటర్ తోటే వంకాయలు మగ్గాలి కదా. అందుకని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలపాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట వంకాయల్ని. అందుకే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా మూత పెట్టి వేయించుకుంటే మంచిగా మగ్గిపోతాయండి వంకాయలు. వంకాయలు తొందరగానే మగ్గుతాయండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ మంచిగా మగ్గిన తర్వాత ఈ కలర్ వచ్చాయండి. చూడండి, ఇవన్నీ కూడా మంచిగా వేగిపోయాయి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనిపిస్తూ ఉంటుంది. అలాగే మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే లైక్ చేయండి. చూసారు కదా, నేను ఇది ముందే రైస్ని ఉడికించి వండి పెట్టుకున్నానండి. ఇలా మంచిగా వండుకోవాలి, పుల్లలు పుల్లల్లాగా రైస్ అతుక్కోకుండా. మనం పులిహోరకి ఎలా వండుకుంటామో దీనికి కూడా అలాగే వండుకోవాలండి. తర్వాత ఈ అన్నాన్ని మొత్తము ఇందులో వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా ఒక్కసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లకైనా నైట్ డిన్నర్కైనా సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, వంకాయ బాత్ రెడీ అండి. ఎంత బాగుందో చూడండి రైస్. తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ కొత్తిమీరతో సర్వ్ చేశానండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.